పథకాలు, హామీల అమలు వంటి అంశాలపై రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని బీజేపీ భావిస్తుంది. ఇటీవల బీజేఎల్పీ కార్యాలయంలో ఆ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు సమావేశమయ్యారు. రుణమాఫీ అవని రైతుల పక్షాన పోరాటం చేయాలని బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి నిర్ణయించారు. రైతు భరోసా, రైతు బీమా వంటి అంశాలు, ఇతర హామీలపైన పోరాడాలని డిసైడ్ అయ్యారు. ముందుగా సెప్టెంబర్ ఇరవైన ఇందిరా పార్క్ వద్ద రైతు దీక్ష చేయాలని నిర్ణయించారు. అయితే పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉండటంతో రైతు దీక్షకు గ్రీన్ సిగ్నల్ లభించలేదు. మెంబర్షిప్ డ్రైవ్ తర్వాతే రైతు దీక్ష చేయాలని స్పష్టం చేశారు. దీంతో మంగళవారం దీక్ష తేదీ, వేదికను మంగళవారం అఫీషియల్గా అనౌన్స్ చేసే అవకాశం ఉంది. కాగా స్థానిక ఎన్నికల నేపథ్యంలో ప్రజా సమస్యలపై పోరాడుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలని బీజేఎల్పీ నేత ఏలేటి ఆధ్వర్యంలో రైతు దీక్ష చేయాలని నిర్ణయించారు. అయితే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి జమ్మూ కాశ్మీర్ ఎన్నికల బిజీలో ఉండటంతో ఇక్కడి నేతలు తీసుకుంటున్న నిర్ణయాలు పార్టీలో గందరగోళ పరిస్థితిని క్రియేట్ చేశాయి. దీంతో దీక్ష ఆలస్యమైనట్లు తెలుస్తోంది. అయితే ఇప్పుడు రైతు దీక్షకు గ్రీన్ సిగ్నల్ రావడంతో నిర్వహణపై పార్టీ నేతలు దృష్టి సారించారు.